సంఘటన గురించి మరి రెండు వేల పదహారు నుండి కూడా ఆయనకు ఇండివిజువల్గా ఆయన వ్యక్తిగతంగా కేసులు ఉన్నాయి సోహెల్ గారికి. కానీ ఈరోజు మరి తీన్మార్ mallanna దగ్గరికి పోయి మరి ఇక్కడ జరిగిన విషయము, కానీ ఆయన కూడా మల్లన్నను కూడా తప్పు పడతలేము మేము. ఇక్కడ జరిగిన విషయాలు తీన్మార్ మల్లన్నకు తెలియవు కాబట్టి మరి అక్కడ ఈ సోహెల్ అనే వ్యక్తి మరి పోయి తీన్మార్ mallanna దగ్గర ఇలా కాంగ్రెస్ పార్టీ మంచి అండదండలుగా నడుతున్నది నియోజకవర్గంలో సిద్దిపేటలో కాకుండా తప్పుడు తోవలు పట్టిద్దామనే ఆలోచనతోటి మరి పర్సనల్ కేసులను పార్టీలకు గుంజుకుంటూ మరి ఇట్లా కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లొద్దని చెప్పి మరి నేను వాళ్ళకి ఆల్రెడీ డిమాండ్ చేస్తున్నా. కాబట్టి మరి సిద్దిపేట నియోజకవర్గం మరి ఇన్ఛార్జ్ గారి దగ్గరకు వచ్చి ఒక్కరోజు కూడా పనిచేసిన వ్యక్తి కాదు. మరి అట్లాంటి వ్యక్తులు పక్కల పంటి పోకుంటూ మరి వాళ్ళు చేసిన దౌర్జన్యాల గురించి మరి అవి ఏ కేసులు అయితున్నాయో మాకు తెలియదు, మా దృష్టికి అయితే రాలేదు. కాబట్టి ఇన్ఛార్జ్ దృష్టి సుత రాలేదు, పూజల హరికృష్ణ గారి దృష్టి సుత రాలేదు. మరి ఇప్పటి వరకు మాకేం తెలియదు. మరి అక్కడికి పోయి మరి సిద్దిపేటలో ఇట్లా మాకు ఇట్లా జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ వాళ్ళే మమ్మలను కేసులలో పెట్టి మమ్మలను సిట్టింగ్ కేసులలో పెట్టి మమ్మలను బలి చేస్తున్నారని చెప్పి అది చెప్పుడు చాలా సిగ్గుసేటు. కాబట్టి మేము అట్లాంటిది ఏం లేదు, కాంగ్రెస్ నాయకులు ఎవరు వచ్చినా పనిచేసేందుకు ముందున్నాము. మరి ఇన్ఛార్జ్ గారి దృష్టికి వచ్చింది ఏది కానీ వదిలిపెడతలేడు, అన్ని చంక పెట్టుకుంటూ అన్ని విషయాలలో పాల్గొని మరి ఈరోజు మంచి పేరు సిద్దిపేటలోనే మరి ఈ ఇన్ఛార్జ్ గారు తెచ్చుకునే గొప్ప పేరు నేనే అని చెప్పి చెప్తున్నాను. కాబట్టి ఇవాళ పక్కలతో పక్కల పంటి పోయి పక్కల వ్యక్తిగతంగా కేసులు తీసుకొచ్చి సిద్దిపేటలో మరి కాంగ్రెస్ పార్టీ మీద బురద తల్లితే మాత్రం ఊరుకోమని చెప్తున్నాం మేము పెద్ద ఎత్తున. కాకపోతే ఏంటంటే ఇట్లా ఇది ఫస్ట్ ఇది జరిగింది, పార్టీ ముందు పెట్టుకొని మీ వ్యక్తిగత కేసులు తీసుకొచ్చి పార్టీ మీద బురద తల్లితే మాత్రం బిడ్డ ఖబర్దార్ అని చెప్పి చెప్పుడు జరుగుతుంది. చాలా ఇది మరి నువ్వు పార్టీ నాయక కాంగ్రెస్ పార్టీ నాయకు అని మాత్రం మాకు అనిపిస్తలేదు. ఇది ఒక్కసారి అయింది, రెండు సార్లు అయింది, మూడు సార్లు అయింది. మరి వెంటనే కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి తీసుకుపోయి పెద్దవాళ్ళ దగ్గరికి పోయి మినిస్టర్ల దృష్టి తీసుకుపోయి నేను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేపిస్తామని చెప్పి చెప్పుడు కోరుతున్నది. జై మహిళా కాంగ్రెస్.
యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్లో వచ్చిన కథనాలపై ఈరోజు ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో ఏ చంద్రశేఖర్, అనంతగిరి చంద్రశేఖర్ అని వ్యక్తి తన తల్లిని చంపిన వ్యక్తి, ఈ వాస్తవం. దీనిపైన నాకు థర్డ్ డిగ్రీ చేయడం జరిగిందని ఒక ఆరోపణ వేయడం జరిగింది. ఇది క్లియర్గా చూడవచ్చు. మనకు గంగాపురంలో విషాదం అని ఒక పేపర్ కటింగ్ కూడా ఆ టైంలో ఆ జరిగిన సంఘటనలో sixth month two thousand twenty ఫోర్లో జరిగిన సంఘటన ఇది. దానిపై నిన్న మాట్లాడడం జరిగింది. దాంతోపాటు ఈ ఎవిడెన్స్ కూడా ఒకటి ఉన్నది. దాంతోపాటు గంగారాం ఇదే సేమ్ వాళ్ళ ఫాదర్ కూడా రా రాసి ఇవ్వడం జరిగింది, సేమ్ లెటర్. ఈ సంఘటన మా కొడుకు ద్వారానే జరిగింది, మా కొడుకే చంపేయడం జరిగిందని రాసి ఇవ్వడం జరిగింది ఆ టైంలో.
చంద్రశేఖర్. ఇంకో విషయం, ఈ చంద్రశేఖర్ అనే వ్యక్తి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచే కాంగ్రెస్ పార్టీలో ఉండుకుంటా పనిచేసుకుంటా అని చెప్తున్న తిరుగుతున్న మా చంద్రశేఖర్ అనే వ్యక్తి నియోజకవర్గంలో ఆ టైంలో వచ్చిన టికెట్ వచ్చిన పూజ హరికృష్ణ గారిపై అనుచిత వ్యాఖ్యలు ఎట్లా పడితే అట్లా మాట్లాడు. శేఖర్ అనే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ అనే విభాగంతో ఎలాంటి సంబంధం లేదు. ఏ ఏ చంద్రశేఖరు కాంగ్రెస్ పార్టీతో ఎలాంటి సంబంధం లేదు. గతంలో ఇంతకుముందు కూడా ఆ యూట్యూబ్ ఛానల్ చెప్పడం జరిగింది. యూత్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుని యూత్ కాంగ్రెస్లో గతంలో మూడు సార్లు కాన్సిక్వెంట్గా మూడు సార్లు నేను గెలవడం జరిగింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇప్పటివరకు నేనే గెలవ అసెంబ్లీ ప్రెసిడెంట్ గెలవడం జరిగింది. కాబట్టి యువజన కాంగ్రెస్కు ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. ఈ చంద్రశేఖర్ చేసిన వ్యాఖ్యలు ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కమిటీ చిన్న కూడా మనం ఆ టైంలో ఏర్పాటు చేసేటప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో ఈ రాసిన రాత ఈ కోవర్టుగా వ్యవహరిస్తూ టీఆర్ఎస్లో వండుకుంటూ కాంగ్రెస్ పార్టీ మీ ఊర్లో ప్రచారం చేస్తా అంటే కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ప్రచారం చేయవద్దు, మాకు ఊరుకు రావద్దు, మా మండలు కాలు పెట్టదని ఆ టైం ఆ టైంలో కాంటాక్ట్ చేసిన వ్యక్తి ప్రజెంట్ ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజా హరికృష్ణ గారికి ఈ గ్రూప్లలో వేయడం జరిగింది. ఇంకో వాస్తవం, నిన్న ఇంకో పర్సన్ వచ్చేసి మన సోహెల్ గారు, సోహెల్ సోహెల్ అనే వ్యక్తి నిన్న యూట్యూబ్ ఛానల్లో వీడియో చూడడం జరిగింది కాబట్టి దానిపై మాట్లాడాల్సి వస్తుంది. సోహెల్ అనే వ్యక్తికి గతంలో రెండు వందల ప రెండు వేల పదహారులో ఆయనకు ఎన్నోసార్లు కేసులు కావడం జరిగింది. ఆయనపై ఒక కేసు అని కాదు, కాన్సిక్వెంట్గా కంటిన్యూస్లీ పర్ టూ ఇయర్స్కు త్రీ ఇయర్స్కు ఒక కేసు అవ్వడం జరిగింది. దానిపై కాపీ కూడా మీకు ఇస్తాను ఒకసారి. ఏం కేసు జరిగింది అనేది దీంట్లో కూడా మనం మెన్షన్ చేయడం జరిగింది. ఏ ఏం కేసు, ఎందుకు కేసు చేయడం జరిగింది, దాని తర్వాత మళ్ళీ ఈ నిన్న రౌడీ షీటర్ అనేది ఎందుకు ఓపెన్ చేయడం జరిగింది, ఏ ఏ హయాం జరిగింది, అది సర్కమ్టాన్స్ సర్కమ్స్టాన్సెస్ ఏంది, ఎందుకు చేయడం జరిగింది, దీంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇంకోటి, నిన్న ఆయన చెప్పుతూ నేను యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్గా కంట గెల్ గెలిచానని చెప్పిండు, కానీ ఇప్పుడే నేను మాట్లాడడం జరిగింది. అలాంటి వ్యక్తులకు కాంగ్రెస్ పార్టీలో చోటు లేదు, అది చెల్లదు. ఆయన ఎన్నికల ద్వారా గెలిచినా కూడా ఈరోజు నేను అసెంబ్లీ ప్రెసిడెంట్గా, మా పట్టణ అధ్యక్షుడిగా, నా తోటి మిత్రులు అసెంబ్లీ కమిటీతో ఇవాళ తీర్మానం చేసుకోవడం జరిగింది. దీన్ని నేను పై దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి గారు ఫోన్లో మాట్లాడడం జరిగింది. అది హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ రేపో దానిపై పూర్తి క్లారిటీ తీసుకొని ఆయనకు యూత్ కాంగ్రెస్కి ఎలాంటి సంబంధం లేదు, వంద శాతం ఆయనకు సస్పెండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇలాంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని పూర్తిగా సిద్దిపేటలో బద్నాం చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి గత సంవత్సరం నుంచి ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచి ఈ రోజు ఈ ఈనాటి వరకు ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటా ఉన్నాం, ఎన్నో ఎన్నో నిధులు తెచ్చుకున్నాం. కాంగ్రెస్ పార్టీకి ఎన్నో నిధులు తెచ్చుకున్నాం, మండలి వారిగా నిధులు తెచ్చుకున్నాం, పట్టణంలో నిధులు తెచ్చుకున్నాం. ఎవరికి ఆపద ఉన్నా సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. దాంతోపాటు క్యాంప్ ఆఫీస్లో కూడా ఎవ్రీడే ఏం సంబ ఏం సమస్య వచ్చినా కూడా ఆ సమస్యకు సంబంధించిన ఎవరికి ఏడ అవసరం పడ్డదో కంపల్సరీ ఆడ ఫోన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని లేకున్నా కూడా మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో అవైలబుల్గా ఉంటున్నాం. వాళ్ళకు ఏం అవసరం ఉన్నా పనులు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఓడ్చుకోలేక కొందరు దానిపై బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దా వాళ్ళను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఇంకోసారి మరో మరోసారి చెప్తాను, యూత్ కాంగ్రెస్కు సోహెల్ అనే వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు.
నాయకులుగా చెప్పుకుంటూ, కాంగ్రెస్ పార్టీ పే అని నాయకులుగా చెప్పుకుంటూ ఒక యూట్యూబ్ ఛానల్లో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మరియు కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గం గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు పూర్తిగా ఖండిస్తున్నాం. వాళ్ళు వాళ్లకు ఏ పార్టీ నుంచి వచ్చిరో ఎప్పుడు వచ్చిరో మాకే తెలియదు. ఈడ నేను ముప్పై ముప్పై ఐదు ఏండ్ల నుంచి కాంగ్రెస్ జెండా పట్టుకుంటాం. నా నాతోటి ఎందరో నాయకులు సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్నాం, కాంగ్రెస్ కొరకు సేవ చేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గంలో మంచి పని చేస్తుంది, ప్రతి సమస్య తీరుస్తున్నాం. ఈడ మా నాయకులందరూ కలిసిమెలిసిగా మేము పనిచేస్తున్నాం. దానికి సోహెల్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో లేదు అని చెప్పి కొన్ని కోవటిగిరి చేసి చెప్పడం దారుణం. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇంకోటి, అంతగిరి చంద్రశేఖర్ ఆయన తన తల్లిని స్వయంగా తన తల్లిని చంపిన వ్యక్తి ఆయన. ఈయనేమో ఒక rowdy sheeter ఆన్కరం.
Audio record audio audio record కూడా ఉంది.
ఆ అంతగిరి చంద్రశేఖర్ అనే వ్యక్తి గంగాపురం గంగాపురం గ్రామస్తులు స్వయంగా మాట్లాడిన విషయం ఇది.
అట్లా చెప్తుండు ఆ తీన్మార్ మల్లన్న దగ్గరికి పోయి.
ఆయన ఒక హంతకుడు.
అరే వాడు దొంగ, వాడు వాడు లంగా, వాడు అసలు పార్టీ నుంచే వాడిని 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 పార్టీ నుంచే మా పార్టీలో లేడని చెప్పేయాలన్న వాడిని.
ఇప్పుడు వాళ్ళ ఆయన ఏదో q news పోయాట, నేను అక్రమంగా పెట్టించిన అని చెప్తున్నాడు. అది ఎంతవరకు సమంజసం మీ గంగాపూర్ ఊరోళ్ళందరికీ తెలుసు.
అందు గురించి అన్న మమ్మల్ని రమ్మంటే మేము ఎక్కడ దాకా వచ్చి చెప్పమన్నా చెప్తాం.
ఉమ్,
వాడిని ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుంచే మా కార్యకర్త కాదని బహిష్కరణ చేయాలి సార్ అన్న అవన్నీ.
ఉమ్,
వాడు ఎంత దొంగ చూడు, వాడు ఎట్లా మాట్లాడుతుండు.
ఉమ్.
నీ నీ ప్యానల్లో చేయలేదని చెప్పి నువ్వు ఏది ఏసీపీ వాళ్ళకి అది చేసి కొట్టమన్నావని అని చెప్తుండ అక్కడికి పోయి.
ఇది అది ఏ ఏది కరెక్టో మీ ఊరోళ్ళందరికీ తెలుసు కదా అన్న.
అన్న మమ్మల్ని రమ్మంటే నేను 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 వాడి ముఖం ముంగటికి వచ్చి చెప్తామని ముంగ వాడి ముంగట వాడి తల్లిని అఘోరంగా చంపేసిండు అన్న వాడు.
ఉమ్. ఎందుకు చంపేసిండు అన్నాడు
వాడు ఆస్తి వాళ్ళ తల్లి పేరు మీద ఆస్తి ఉన్నదన్న. అసలు అసలు మెయిన్ కారణం ఏంటంటే వీళ్ళ నాన్నకు ఇద్దరు భార్యలు,
అన్న? ఓకే.
వీడు ఫస్ట్ భార్య కొడుకు వీడు.
ఆ.
ఆ ఫస్ట్ భార్య వీళ్ళ నాన్న ఇల్టం వచ్చిండు, వాళ్ళ అంతగిరి ఇల్టం వస్తే వీళ్ళ అమ్మ పేరు మీద వీళ్ళ వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ వీళ్ళ అమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండ్రు వాళ్ళ తల్లిదండ్రులు.
సలా. ఇలా అంతగిరి చంద్రశేఖర్ అనే వ్యక్తి ఆయన ఒక వాళ్ళ తల్లిని చంపిన వ్యక్తిని వీళ్ళు సపోర్ట్ చేస్తూ, ఇంకో ఆయన రౌడీ షీటర్ అనే వ్యక్తిని వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఆ ఆ వ్యక్తికి ఎన్నో పార్టీలతోని సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకు వాళ్ళ అన్నీ ఉన్నాయి, మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఎవరు ఎటువంటి ఏంది, వాళ్ళ ఎవరు నాటకాలు ఆడిపించేది, ముఠా నాయకుడు ఎవరు, ఒక పెద్ద రేపిస్టు, దొంగ, ఒక శాడిస్టు, ఒక క్రిమినల్ ఆయన ముఠా నాయకుడు. వీళ్ళను పంపించి వీళ్ళని ఇచ్చేసి ఈ ఈ కాంగ్రెస్ పార్టీకి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళను ఎట్టి పరిస్థితుల ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలని టీపీసీసీ వర్కి వర్కింగ్ కమిటీ మరియు టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ మేము ఈ సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఫిర్యాదు చేస్తున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇలాంటి వాళ్ళకు ఎటు చోటు లేదు. మా మా సిద్దిపేట నియోజకవర్గంలో మా కార్యకర్తలలో ఇలాంటి వ్యక్తి ఎవ్వడు లేడు. వాళ్ళు అసలు కాంగ్రెస్కు సంబంధం లేదు. దీనిని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. సిద్దిపేట నియోజకవర్గంలో మేమంతా చాలా పార్టీ ఎంతో అభివృద్ధి చెందుతుంది. మా నాయకులంతా కలిసిమెలిసి అంతా పనిచేస్తున్నాం. దీనికి మేము ఇదే నిదర్శనం.
యూట్యూబ్ ఛానల్లో తీన్మార్ mallanna దగ్గరికి వెళ్ళి మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునే కొందరు దురదృష్టకరమైన కార్యకర్తలు అని మేము భావిస్తున్నాము. దీనికి నిన్న సోహెల్ అనే వ్యక్తి యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో నేను మార్ఫింగ్ చేసి మరి నా మీద గెలుపు పొందారని మా అసెంబ్లీ ప్రెసిడెంట్ మీద నింద కూడా వేయడం జరిగింది. ఇంకోటి వచ్చేసి నా మీద అక్రమంగా కేసులు పెట్టి నన్ను రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నారని ఒక మాట కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఛార్జ్ షీట్ ఇది. ఇందులో దేనికోసం ఎందుకు రౌడీ షీట్ ఓపెన్ చేసిరని మొత్తం వివరాలు ఉన్నాయి. రెండు వేల పదహారు నుండి గత కొన్ని సంవత్సరాల నుండి వాళ్ళ నేర చరిత్ర ఏందో డిపార్ట్మెంట్ అనే దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేస్తున్న కమ్యూనల్ వైలెన్స్, అమ్మాయిలను ఇబ్బంది పెట్టడం అనేది కూడా ఇలా రాసి ఉన్నది. ఇక్కడ చూడొచ్చు మీరు అందరూ. నువ్వు ముస్లిం అమ్మాయిలతో ఎందుకు తిరుగుతున్నావురా అని ఒక బూతి మాట్లాడడం, దీని మీద ఒక కేసు. ఎందుకు తిరుగుతున్నావు బుర్కలో అని ఇంకో మాట. ఇట్లాంటి కమ్యూనల్ వైలెన్స్ చేసుకుంటా మనం ఒక సమాజంలో ఉన్నప్పుడు చాలా మంచిగా బతకాలనే ఆలోచనతో ఉండాలని నేను చెప్తూ, ఇంకోటి తీన్మార్ mallanna గారిని చాలా తప్పుదోవ పట్టించే కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో లేదని చెప్పడం కూడా చాలా తప్పు అని నేను దీన్ని ఖండిస్తున్నాను. ఇంకోటి మన అంతగిరి చంద్రశేఖర్ అనే వ్యక్తి తన సొంత తల్లిని చంపుకున్న వ్యక్తి, ఆస్తి కోసం తల్లిని చంపుకున్న వ్యక్తి ఈరోజు పార్టీ ఇన్ఛార్జ్ మీద బురద చల్లడం చాలా తప్పని నేను ఇది మీడియా ప్రకారంగా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. దయచేసి దీన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని ఇది అనేది అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేస్తాం. ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్ సంబంధించిన ఎన్నికల్లో ఏమో అవకతవకలు జరిగినాయో వాళ్ళు కూడా చూపించాలని ఆధారాలతోటి మేము అడుగుతున్నాం వాళ్ళకు. ఇంకోటి ఇమీడియట్లీ ఇట్లాంటి వ్యక్తులపై సస్పెన్షన్ అనేది జరుగుతుంది. యూత్ కాంగ్రెస్కి సిద్దిపేట యువజన కాంగ్రెస్కి నిన్న మాట్లాడిన చీడ పురుగులు, కొందరు చీడ పురుగులు, కాంగ్రెస్ పార్టీ చెప్పుకునే చీడ పురుగులు ఎన్నికల లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత we are from Congress party, we are the Congress అని చెప్పుకున్న వాళ్ళు నిన్నటిదాకా ధర్నాలు కనిపించలే, మరి ఏ ప్రోగ్రాంలో కనిపించలే. గవర్నమెంట్ వచ్చినాక ఈరోజు వచ్చి గల్లాలు ఎగిరేసుకుంటా మేం కాంగ్రెస్ మేం కాంగ్రెస్ అని చెప్పడం అందరికీ తెలిసిన విషయమే. ఇంకోటి వీళ్ళకి నేను ఖబర్దార్ ఇంకొకసారి చెప్తున్నా, ఖబర్దార్, siddipet కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ విషయం పైన కూడా ఎక్కడ అంటే అక్కడ వెళ్ళి బురద చల్లడం ప్రయత్నం చేయొద్దు. మీరు సిద్దిపేటలో ఏం చేస్తున్నారో ఏం చేస్తలేరో అధిష్టానం దృష్టిలో ఉన్నది. మీరు ఉట్టి పోయి తీన్మార్ మల్లన్నకు తప్పు తప్పుదోవ పట్టేయడం మీ సామరస్యం కాదు. ఇది మీరు చేసేది చాలా తప్పులు ఉన్నాయి. ఒక రెస్పెక్టెడ్ ఏసీపీ ఆఫీసర్ని కూడా మీరు టార్గెట్ పర్సనల్గా చేస్తున్నారని కూడా మేము భావిస్తున్నాం ఇలా. ఎందుకంటే తన డ్యూటీ అనేది చట్టం అనేది తన డ్యూటీ అనేది చేసుకుంటూ పోతుంది. మొన్న మన రాష్ట్రంలో చాలా పెద్ద ఒక స్టార్ గురించి కూడా చట్టం అనేది కాంప్రమైజ్ కాకుండా పనిచేస్తుంది. దానికోసం నేను రేవంత్ అన్న గారికి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. దీని ప్రకారం చట్టం విషయంలో వస్తే మాత్రం ఎవరికి అనేది కాంప్రమైజ్ అనేది లేదు. చట్టం తన పని హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటూ పోతుంది. చట్టంలో మీరు ఒక ఏసీపీ గారిని టార్గెట్ చేసి ఖచ్చితంగా అంటే మీ పర్సనల్ విషయాలు ఏమైనా ఉంటే మీరు ఏదైనా మాట్లాడ ఒక పోయి ఒక ఛానల్లో తప్పుదోవ పట్టించడం చేయడం, ఏసీపీ గారికి ఫోన్ చేయించడం అని కూడా చాలా తప్పని నేను ఈ విధంగా మీకు భావిస్తూ మీకు హెచ్చరిస్తున్నాను. ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకొని ఇన్ఛార్జ్ అయినా స్థానిక నాయకుల మీద అయినా చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ, చాలామంది ధర్నాల్లో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, పార్టీ ప్రోగ్రామ్స్లో పాల్గొన్న ఉన్నారు. నిన్న మొన్న వచ్చి హమ్ హమ్ హైతో సబ్ హై అన్నట్టు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదని ఈ ప్రకారం మీకు అందరికీ తెలియజేస్తున్నాను.